ఇప్పటి వరకు పెట్టిన వీడియోలు ఒకటైతే, ఈ వీడియో నాకు forever memory అనమాట. అండ్ పిన్ని, మా పిన్ని చేతి చేపల పులుసు అంటే మా ఫ్యామిలీలో అందరికీ ఇష్టం. ఇది 2 ఇయర్స్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. అండ్ పిన్ని ఎక్స్పైర్ అయ్యి 1.5 ఇయర్ అయింది. నాకు ఇంకా గుర్తు, ఇది యూట్యూబ్లో పెట్టి నేను పిన్ని మేమంతా నీ చేపల పులుసు ఫాలో అవుతాను ఆట పట్టించా. సో we miss you పిన్ని. పిన్ని వాయిస్ నాకు మెమరీ, మీరు కూడా వినండి.
స్పూన్ పసుపు.
ఇన్ కేస్ మేము మర్చిపోతే వీడియో చూసి వండుకుంటాం, యూట్యూబ్లో ఉంటుంది.
మేమందరం చూసుకుంటాం.
అంతే.
ఇది ఎంతమందికో చెప్పి ఎస్టిమేషన్ దాన్ని బట్టి కారం కింద వెయ్యాలి. ఇప్పుడు బయట ఒక 20 మంది ఉన్నారు కాబట్టి ఆ అంత కారం వేయరు.
15 మందికి ఎవరు ఏడుంటే నేను చెప్తాను.
ఇంట్లో.
బెజ్జాలు పట్టు తెచ్చామ్మా.
మే.
అయ్యి కాదు. మూత తీసి కొత్తిమీర చల్లుకుని దింపేసుకుంటామే.